మామూలుగా ఇన్ని లోకల్లో షూటింగ్ అవుతుంటే లోకల్ ఏదో local setup, local girl friends అలా మెయింటైన్ చేస్తారు. బట్ సమీర్ బయట దేశాలకు వెళ్ళినా కూడా అక్కడ ఎవరెవరు వస్తారంట friends, girl friends are like that.
నా ఫ్రెండ్స్ చాలామంది బయట దేశాల్లో కూడా ఉన్నారు.
అంతే అంతేనా? ప్రభు మర్చిపోయినా ఏమన్నా ఎవరు? తమిళ్ ప్రభు గారు ఇక్కడ కూడా కజిన్ ఎవరు?
ఆ! ప్రభు కజిన్స్ యారు ఇల్లియా అని అడిగారు.
ఆ ఇన్సిడెంట్ చెప్పు ఒకసారి.
అంటే అక్కడ మేము మెల్బోర్న్లో షూటింగ్ చేసేటప్పుడు ఆరెంజ్ ఆరెంజ్కి షూట్ చేసేటప్పుడు నా ఫ్రెండ్ ఒక అమ్మాయి సిడ్నీలో చదువుతుండేది.
ఓకే, ఏ సినిమా అది? ఓకే
నేను ఫేస్బుక్లో పెట్టాను off to Melbourne for Orange shooting అని.
ఓకే
అది చూసి నువ్వేంటి నువ్వు ఆస్ట్రేలియా వస్తున్నా చెప్పలేదు ఇది ఏదైనా అడిగింది. అడిగితే నేను అసలు మర్చిపోయాను, 3-4 ఇయర్స్ అయింది ఆ అమ్మాయి టచ్లో లేక. తను ఆస్ట్రేలియా వెళ్ళిపోయిందని కూడా నాకు తెలియదు. సిడ్నీలో చదువుతున్నాను నేను, ఇక్కడే ఉన్నాను. సో ఎప్పుడు వస్తున్నావు మెల్బోర్న్ ఇదే అంటే నేను ఆల్రెడీ మెల్బోర్న్లో ఉన్నాను, ఆల్మోస్ట్ 40 days ఉంటాను ఇక్కడ అని అంటే, సరే ఎప్పుడో వీకెండ్ ఎప్పుడో విజిట్ చేస్తాను, షూటింగ్ చూడాలి నేను. And first of all Ram Charan అంటే చాలా ఇష్టం, రామ్ చరణ్ చూడాలి నేను ఇదేదంటే okay you can come down అంటే తను అక్కడి నుంచి మెల్బోర్న్ నుంచి సిడ్నీ నుంచి మెల్బోర్న్ వచ్చింది.
ఓకే.
లొకేషన్కి వస్తే అందరికీ పరిచయం చేశాను నేను. పరిచయం చేసి ఏమని పరిచయం చేస్తాం, ఫ్రెండ్ అంటే అక్కడ మోసేస్తారు అందరూ, ప్రభు గారే ఫస్ట్ మోసేస్తారు అని నేను కజిన్ అని చెప్పా. కజిన్ అండి, ఓ நல்லா இருக்கியம்மா, ఓకే వెరీ గుడ్, என்ன பண்ணுறீங்க, எங்கே என்ன படிக்கிறீங்க అది అన్ని అడిగి మామూలుగా. సరే తర్వాత ఇంకొక షెడ్యూల్కి మలేషియా వెళ్ళాం. మలేషియా వెళ్ళి పొద్దున్న ఫస్ట్ డే మార్నింగ్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత కూర్చుని టిఫిన్ చేస్తున్నాం ప్రభు గారు నేను. என்ன సమీర్ మలేషియాలో యారు కజిన్స్ இல்லையா అని అడిగారు. ఎందుకు కజిన్స్ అని అడిగా, ఇలా మెల్బోర్న్లో కజిన్స్ வந்திருக்காங்கல்ல అంటే నాకు అమ్మ బాబోయ్ ఇది వాళ్ళ దగ్గర మనం ఎంత వాళ్ళు చూసిన దాని దగ్గర అనుకున్న తర్వాత ఎలాగో సర్దా మెల్లగా, లేదన్న ఫ్రెండ్ సారీ కజిన్ అని చెప్పాను. It's okay, it's okay, no problem, no problem.
Okay, but still నేను ఇప్పటికీ నమ్మట్లేదు సమీర్కు ఎలాంటి అఫేర్స్ లేవంటే. బట్ నువ్వు తెచ్చావు.
నాకు ఒకటి చెప్పిన నేను, నాకు అట్నుంచి వచ్చాయి, నేను నీకెందుకు ఓపెన్గా చెప్తాను, అట్నుంచి ఏవో ప్రపోజల్స్ వస్తాయి నాకు,
ఓకే, వస్తాయి అంతవరకే.
వస్తుంటాయి అంతే.
ఓకే
మీరంటే ఇష్టం అండి, మీరంటే అంతే, అంతకన్నా పెద్దగా ఏమి ఉండదు.
ఓకే. అండ్ ఓకే, అజిత్ ఆ సినిమా టాపిక్ వస్తే ప్రేమ పుస్తకం అనే సినిమా ఫస్ట్ చేశారు కదా, గొల్లపూడి మారుతీరావు గారు అబ్బాయి డైరెక్టర్. ఆ రోజు ఆయన చనిపోయిన రోజు డైరెక్టర్ ఆ సముద్రము అప్పుడు అలలు కొట్టుకొని వెళ్ళిపోయి చనిపోయారు కదా, ఆ షాట్లో నువ్వు ఉన్నావు నాకు తెలిసి కదా, ఆ స్పాట్లో ఉన్నావు.
నా షార్ట్లో కాదు, స్పాట్లో.
అది ఎలా జరిగింది ఒకసారి మనకు ఒకసారి చిన్న మెమరీ లాగా.
అది ఏంటంటే ఇప్పుడు అమ్మాయి కంచన్ అనుకుంటా, అమ్మాయి హీరోయిన్ కంచన్, అజిత్ వీళ్ళిద్దరికీ షార్ట్ చెప్తున్నారు.
హీరోయిన్, ఎస్ ఎస్ కంచన్, అవును.
ఒక రాక్ మీద, ఒక రామకృష్ణ బీచ్కి కొంచెం దూరంలో ఒక రాక్ మీద వాళ్ళిద్దరిది షాట్ ఉంది, ఇద్దరు చేతులు పట్టుకుని షాట్ ఉంది.
హ్మ్.
అది డైరెక్టర్ గారు ఎనాక్ట్ చేసి చూపిస్తున్నారు.
హ్మ్.
ఆయన ఆ రాక్ మీద నించుని పొజిషన్స్ చెప్తున్నారు.
హ్మ్.
అప్పటికి 2 టైమ్స్ వచ్చింది, 2 టైమ్స్ వచ్చింది, వేవ్ కొట్టింది.
హ్మ్.
కొట్టిన తర్వాత అందరూ వచ్చేయమన్నారు, అక్కడ వద్దు సార్ అన్నారు, అరుస్తున్నారు కెమెరామెన్ గారు, వాళ్ళు కూడా చెప్తున్నారు. అయినా సరే ఆయనకి ఆ వేవ్ కావాలి, వాళ్ళిద్దరు నించుని ఉన్నప్పుడు ఆ వేవ్ ఇలా క్లోజ్ అవడం అనేది కావాలి.
హ్మ్.
ఆ షాట్ అందుకే అక్కడ పెట్టారు. 2 సార్లు వచ్చింది, ఆ వేవ్ వచ్చింది, బాగానే ఉంది, ఫైన్.
హ్మ్.
థర్డ్ టైం వచ్చింది, ఆయన లేదు. ఆ వేవ్ ఇలా క్లోజ్ అయిన తర్వాత వాటర్ వెళ్ళిపోతుంది కదా, వెళ్ళిపోతే లేరు ఆయన.
వీళ్ళున్నారు.
ఎవరు వీళ్ళు చూస్తున్నారు ఇక్కడి నుంచి, వాళ్ళు చూస్తున్నారు, తర్వాత పొజిషన్కి వెళ్ళాలి.
ఓన్లీ చూడడమే వాళ్ళు. ఓకే. ఓకే. ఆ!
ఆయన అంటే టైం అంటారు కదా మరి, అంతే.
అదే. అదే.
వచ్చింది టక్కని కొట్టిన తర్వాత ఆయన చనిపోవడానికి రీజను అలలు లాక్కెళ్ళిపోవడం కాదు, రాక్ మీద తల పడి మెయిన్, ఎందుకంటే ఇంజరీ అది.
హ్మ్. ఓకే. ఓకే.
ఇంకా బాడీ వెళ్ళిపోయింది. అందరు వెతికారు, చాలాసేపు వెతికారు. ఒక 1 అవర్ తర్వాత ఇప్పుడు అంత దూరంలో, కొంత దూరంలో మళ్ళీ బయటకు వచ్చేసి
హ్మ్.
మారుతిరావు గారు అయితే అసలు షాటర్ అయిపోయారు కంప్లీట్లీ.
ఆయనున్నారా? ఆయన ఓకే.
లేరు అక్కడ లొకేషన్లో, అక్కడ లేరు, స్పాట్లో లేరు.
హ్మ్.
తర్వాత తెలిసింది అది టోటల్గా ఆయన పాపం అప్పటికి ఏజ్డ్ పర్సన్ కదా, బాగా షాటర్ అయిపోయారు.
అవును.
అజిత్కి అయితే ఇదేంట్రా బాబు నా ఫస్ట్ ఫిల్ము ఇలాంటి సిచ్యువేషన్ జరిగిందని తను చాలా ఇదైపోయాడు.
హ్మ్.
ఇంకా ఉమాకాంత్ గారు, రమాకాంత్ గారు కెమెరామ్యాన్ అనుకుంటా, నవకాంత్ గారు, ఆయన అసలు మిగిలిన వాళ్ళందరూ 3 months 4 months ఆపేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
శ్రీనివాస్, గొల్లపూడి శ్రీనివాస్ గారికి డ్రీమ్ ప్రాజెక్ట్ అది, అందుకని మారుతిరావు గారు ఇంకా మీద వేసుకుని అప్పటికి షూటింగ్ స్టార్ట్ చేశాక ఓ 2 షాట్లు తీయడం, మళ్ళీ మారుతిరావు గారు ఏడవడం, ప్యాకప్ చెప్పి వెళ్ళిపోవడం, ఇలాగ అలాగ అలా అలా కంప్లీట్ చేశారు.
అవును. డైరెక్ట్ చేశారు తను. ఓహ్!
ఆ సినిమా మంచి సినిమా అయ్యేది, చాలా మంచి సినిమా అయ్యేది, తొలి ప్రేమ టైప్ సినిమా అయ్యేది, అంత మంచి స్టోరీ.
హ్మ్.
మరి ఆయన హ్యాండ్లింగ్ వేరేగా ఉండుండొచ్చు, ఈయనది వేరేగా ఉండుండొచ్చు.
అవును. అంతే కదా! ఈ జనరేషన్ వేరు. ఆ జనరేషన్ వేరు.
అందుకనే
హ్మ్.
అవి మోస్ట్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్.
ఆయన పేరేదో మర్చిపోయాను నేను, డైరెక్టర్ పేరు. పేరు మర్చిపోయాను డైరెక్టర్ పేరు.
Gollapudi Srinivas.
Maruthi Rao గారు. Srinivas కదా! okay.
Gollapudi Srinivas.
Okay. హ్మ్.